Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో నాగయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయనకు సరుకుల దుకాణం ఉంది. సరుకులను అరువుకు అస్సలు ఇచ్చేవాడు కాదు. కర్మగాలి ఎవరికైనా అరువిచ్చినా 2 రోజులలో ఆ అరువు తీర్చకపోతే ఇంటి మీద కూర్చునేవాడు. కోటయ్య, సరుకులు తీసుకువెళ్ళి వారం రోజులైపోయింది. ఇదిగో డబ్బులిస్తాను, అదిగో డబ్బులిస్తానంటున్నావు గాని ఇంకా ఇవ్వలేదు. ఈరోజు ఎలాగైనా సరే నా డబ్బులు నాకు ఇచ్చేయి. నువ్వు డబ్బులు ఇస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతాను అని కోటయ్య పీక మీద కూర్చున్నాడు. నాగయ్య గారు, ఇంకా పంట డబ్బులు చేతికి అందలేదు. వాళ్ళేమో రేపిస్తానన్నారు. రేపు వాళ్ళు ఇవ్వగానే తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాను. ఓపికగా ఈ రోజు వరకు ఆగిన వారు ఇంకొక రోజు ఆగండి అని బ్రతిమలాడసాగాడు కోటయ్య. ఒక్కరోజు కాదు కదా, ఒక గంట కూడా నేను ఆగను. నా డబ్బులు నాకు ఇస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతాను అని మంకుపట్టు పట్టాడు నాగయ్య. నాగయ్య గారు, ఇన్నేళ్లుగా నన్ను చూస్తున్నారు, నా గురించి మీకు తెలియదా? ఎప్పుడన్నా అరువు పెట్టి సరుకులు తీసుకువెళ్ళానా? తీసుకెళ్లలేదు కదా. ఈసారే కాస్త పరిస్థితి బాగోక అరువు మీద తీసుకొచ్చాను. ఒక్కరోజంటే ఒక్కరోజేగా ఆగమంటుంది, నన్ను అర్థం చేసుకోండి అని బ్రతిమలాడసాగాడు కోటయ్య. ఇక నువ్వెన్ని చెప్పినా నేను వినిపించుకోను, నా డబ్బులు ఇస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతాను అని మొండిగా అక్కడే ఉండిపోయాడు నాగయ్య. ఇక చేసేది లేక కోటయ్య గబగబా లోపలికి వెళ్లి భార్య మెడలో బంగారపు గొలుసు తీసుకుని ఊళ్ళోకి వెళ్లి నగల దుకాణంలో దానిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకువచ్చి నాగయ్యకు ఇచ్చేశాడు. ఇలాంటోళ్లకి అరువివ్వడం నాదే తప్పు, ఇంకొక్కసారి అరువిస్తానేమో చూడు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నాగయ్య. నువ్వివ్వడం కాదు, జన్మలో నీ దుకాణంలో అడుగు పెడతానేమో చూడు అని కోటయ్య తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు, అమ్మో, రాంబంటు సరుకులు తీసుకువెళ్ళి 2 రోజులైపోయింది, ఇంతవరకు సరుకులు డబ్బులు ఇవ్వలేదు. వాడి దగ్గరకు వెళ్ళి డబ్బులు తీసుకురావాలి అని అనుకుని, రంగడు రంగడు, నేను రాంబంటు దగ్గరకు వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తాను గాని కాస్త నేను వచ్చే వరకు దుకాణం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, ఎవరైనా అరువు అడిగితే అస్సలు ఇవ్వకు అని పనివాడికి జాగ్రత్తలు చెప్పి రాంబంటు దగ్గరకు బయలుదేరాడు నాగయ్య. ఇంతకీ ఆ రాంబంటు రామయ్య బట్టల దుకాణంలో గుమస్తా.
రామయ్య చాలా మంచివాడు. డబ్బుల విషయంలో నాగయ్య లాంటివాడు కాదు. రామయ్య గారు, ఆ నాగయ్య గారు సంవత్సరం క్రితం వచ్చి బట్టలు తీసుకుని 2 రోజుల్లో డబ్బులు ఇచ్చేస్తానన్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. మీరేమో అడగమంటే అడగరు. ఒక్కసారి అడిగిరండి అన్నాడు రాంబంటు. ఎందుకు అడగటం లేదురా, అడుగుతూనే ఉన్నా, ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటున్నాడే గాని ఇవ్వడం లేదు. ఏం చెయ్యను, డబ్బుల కోసం పీక మీద కత్తి పెట్టి కూర్చోలేంగా అన్నాడు రామయ్య. మీరు ఇలాగే ఊరుకోండి, ఆయన మాత్రం ఆయన దుకాణంలో అస్సలు అరువే ఇవ్వడు. ఒకవేళ ఇచ్చినా రెండో రోజే వెళ్ళి కూర్చుని వసూలు చేస్తాడు. మొన్న కూడా అంతే, ఆ కోటయ్య గారిని ఎలా ఇబ్బంది పెట్టాడో తెలుసా అని జరిగింది చెప్పాడు రాంబంటు. అలా చెప్తూ ఉండగానే రాంబంటు రాంబంటు అని కోపంగా అరుస్తూ అప్పుడే అక్కడికి వచ్చాడు నాగయ్య. ఏంటి నాగయ్య గారు అన్నాడు రాంబంటు. ఏంటా, సరుకులు తీసుకువెళ్ళి 2 రోజులైపోయింది, తెల్లారే డబ్బులు ఇస్తానన్నావు, ఏది ఇంతవరకు ఇవ్వలేదు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు అన్నాడు కోపంగా నాగయ్య. జీతం వచ్చేదాకా ఆగండయ్యా, రాగానే ఇచ్చేస్తాను అన్నాడు రాంబంటు. ఏంటి, నీ జీతం వచ్చే వరకు నేను ఆగాలా? జీతం రావడానికి ఇంకా 10 రోజులు పడుతుంది. 10 రోజుల వరకు నా డబ్బులు ఇవ్వవా? ఇక నేను వ్యాపారం చేసుకోవద్దా అన్నాడు కోపంగా నాగయ్య. 10 రోజులేగా అంటున్నాడు, కాస్త ఆగు నాగయ్య, 10 రోజులైన తర్వాత ఇస్తాడులే అన్నాడు రామయ్య. మీరూరుకోండి రామయ్య గారు, 10 రోజులంటే ఎలా? ఇక 10 రోజుల వరకు సరుకులు తెచ్చుకోవద్దా? అరువు తీసుకున్న వాళ్ళు ఇస్తేనేకా నేను మరలా సరుకులు తెచ్చుకునేది అని కోపంగా అరిచాడు నాగయ్య. అలా నాగయ్య అరుపులకు అందరూ అక్కడికి వచ్చి చూడసాగారు. చూడు నాగయ్య, ఒక్క 10 రోజులేగా అంటుంది, 10 రోజులు ఆగలేవా? 10 రోజులకే వ్యాపారం ఏమైపోతుంది అన్నాడు రామయ్య. సరే ఆగుతాను గాని 10 రోజులకు వడ్డీ కట్టి ఇస్తాడా అన్నాడు నాగయ్య. ఏంటి 10 రోజులకే వడ్డీనా అన్నాడు రామయ్య ఆశ్చర్యంగా. అవును మరి, ఏదో 1-2 రోజులంటే సరి, ఏకంగా 10 రోజులంటే ఎలా? 10 రోజులు దాటితే వడ్డీ కట్టాల్సిందే. 10 రోజులకి వడ్డీ కట్టి ఇస్తానంటేనే నేను ఆగుతాను అన్నాడు నాగయ్య. సరే నాగయ్య గారు, వడ్డీతో సహా చెల్లిస్తాను అన్నాడు రాంబంటు. వడ్డీ కడితే ఒప్పుకున్నానని చెప్పి మరీ ఎక్కువ రోజులుండకు, జీతం రాగానే ఇచ్చేసెయ్యాలి అన్నాడు నాగయ్య. నాగయ్య మాటలకు రామయ్యకు ఆశ్చర్యం వేసింది. ఏంటి నాగయ్య, 10 రోజుల్లోపు బాకీ తీర్చకపోతే ఎవరైనా సరే వడ్డీ కట్టాల్సిందేనా అని అడిగాడు రామయ్య.
అంతేగా, మీకు మాత్రం తెలియదా ఏంటి? మీరు వ్యాపారం చేస్తున్నారుగా అన్నాడు నాగయ్య. అవును, నాకిన్నాళ్ళు తెలియదు 10 రోజులు దాటితే వడ్డీ అడగాలని, అలాగే బాకీ కూడా ఎక్కువ రోజులు ఉంచుకోకూడదని. అలా అయితే రాంబంటు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇప్పుడే చెల్లించేస్తాను. నువ్వు నాకు బాకీ పడి సంవత్సరం అయిపోతుంది కాబట్టి ఎక్కువ రోజులు ఉండకూడదుగా, అందుకే ఇప్పటికిప్పుడు ఆ సంవత్సరానికి వడ్డీ కట్టి మొత్తం బాకీ తీర్చేసేయి అని రాంబంటు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాడు రామయ్య. ఈయనగారైతే ఎవరికి అప్పు ఇవ్వడు గాని ఈయన అప్పు చేసి సంవత్సరమైనా తీర్చలేదా? ఓర్ని, ఈయన డబ్బుల్లాంటివి కాదా అందరివి అని అక్కడకు చేరిన వారందరూ హేళనగా మాట్లాడుతూ నవ్వసాగారు. అవి వినేసరికి నాగయ్యకి ఒక్కసారిగా పరువు పోయినట్లయింది. ఇక ఏమీ మాట్లాడలేక గబగబా లెక్క కట్టి రామయ్యకి ఇవ్వాల్సిన డబ్బులు వడ్డీతో సహా ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామయ్య గారు, ఇవిగోండి డబ్బులు. నా దగ్గర డబ్బులు లేక కాదు, ఆ నాగయ్యకి బుద్ధి చెప్పాలని అలా అరువు మీద సరుకులు తీసుకొచ్చాను అంతే అని రామయ్య ఇచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చేశాడు రాంబంటు. ఎందుకు చేశావురా ఇదంతా అని ఆశ్చర్యంగా అడిగాడు రామయ్య. మరేం చేయను, మీకేమో నోట్లో నాలిక లేదు, ఆ నాగయ్య ఏమో సంవత్సరం అవుతున్నా మీ డబ్బులు మీకు ఇవ్వడం లేదు, అందుకే ఆ నాగయ్యకి బుద్ధి చెప్పాలని ఇలా చేశాను అన్నాడు రాంబంటు. అవునా, నిజంగా ఆ నాగయ్యకి బుద్ధొచ్చేసిందిరా అని నవ్వేశాడు రామయ్య.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.